Priyamma kitchen స్వాగతం. ఈ ఒక్క జ్యూస్తో మీకు జుట్టు రాలిపోతున్న సమస్యను అలాగే బరువును కూడా తగ్గిస్తుంది. hair fall and weight లాస్ని ఈజీగా రిమూవ్ చేస్తుంది ఈ జ్యూస్ అనేది. ఈజీగా ఎలా తయారు చేస్తుంది? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా నీళ్ళు వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకు, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. ఒక చిన్న ముక్క అంతా కీరదోసకాయ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా వాటర్ వేడైన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకొని రెండు రెబ్బల కరివేపాకు అలాగే కొత్తిమీర వేసుకొని దీని మీద మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ ఉంచుకొని తర్వాత వెంటనే తీసేయాలి. చాలాసేపు అనేది ఏమి ఉంచొద్దు. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువగా వేసుకోవాలి, కొత్తిమీర కొంచెం తక్కువగా వేసుకోవాలి. అలాగే దీనిలో ఒక చిన్న సైజ్ అంతా కీరదోసకాయ ముక్క ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఇందులో ఉసిరికాయ పౌడర్ కూడా వేసుకోవాలి, ఆమ్లా పౌడర్. ఇది ఎలాంటి సూపర్ మార్కెట్లోనైనా ఆయుర్వేదిక్ షాప్లోనైనా దొరుకుతుంది. ఇది అవైలబుల్గా లేని వాళ్ళు ఉసిరికాయ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు పోసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని దీంట్లో ఇలానే తాగే వాళ్ళు ఇష్టం ఉంటే ఇలానే కొంచెం లెమన్ వేసుకొని తాగొచ్చు, లేదంటే ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఈ జ్యూస్ అనేది ఎవ్రీడే తాగాలి, లేదంటే ఇష్టం లేని వాళ్ళు day by day day by day అయినా తాగొచ్చు. ఇలా తాగిన ఇలా చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఒక వన్ టీ స్పూన్ లెమన్ వేసుకోవాలి. లెమన్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక టీ స్పూన్ హనీ కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఎవ్రీడే ఈవినింగ్ అయినా తాగొచ్చు, లేదంటే ఎర్లీ మార్నింగ్ అయినా ఈ జ్యూస్ జస్ట్ వన్ వీక్ తాగితే మీకు hair fall అనేది తగ్గుతుంది, వెయిట్ లాస్ కూడా ఖచ్చితంగా అవుతారు.